మంచిర్యాల వారి ఆదేశాల మేరకు ప్రపంచ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని జూనియర్ సివిల్ న్యాయస్థానం బెల్లంపల్లి కోర్టు ప్రాంగణంలో యోగా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా బెల్లంపల్లి సివిల్ కోర్టు మెజిస్ట్రేట్ ముఖేష్ మాట్లాడుతూ ప్రపంచ యోగా దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. అలాగే మన ఆరోగ్యం బాగుండాలంటే ప్రతి ఒక్కరూ ప్రతి రోజుకు కనీసం 30 నిమిషాలు యోగా చేయాలని ముఖేష్ కోరారు. అలాగే మానసిక ఉల్లాసం పెరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో బార్ అసోసియేషన్ అధ్యక్షులు చిప్పా మనోహర్, బార్ అసోసియేషన్ మెంబర్స్ మరియు కోర్టు సిబ్బంది, యోగా మాస్టర్ శ్రీనివాసరాజ్ తదితరులు పాల్గొని యోగా చేయడం జరిగింది.
ఇక్కడ ఏముండదు భయ్, నో ఇన్హిబిషన్. అంత మళ్ళీసారి గాలి ఇట్లా భయ్, ఇట్లా పెట్టు. చేతులు ఇట్లా ముందుకు, చేతులు గాలి పీల్చు, ఇట్లా గాలి పీల్చుకుంటా. తల మీద పెట్టు. ఓకే, అంటే ఏం చేస్తా అంటే యాక్చువల్ సిస్టమ్ ఏంటంటే గాలి పీల్చుకుంటూ మూడు యాక్షన్లు ఉండాలి. గాలి పీల్చుకోవాలి, చేతులు పైకి లేపాలి, కాళ్ళు పైకి లేపాలి. ఒక్కసారి నన్ను చూడండి, గాలి పీల్చి పెట్టినా గాలి పీల్చుకుంటూ కాళ్ళు వేల మీద నిలబడి అందరు కూడా కాళ్ళు వేల మీద పైకి లేవండి. ఓకేనా? ట్రై చేయండి. ఇట్లా ఒక మన రబ్బర్ ఎట్లా సాగుతున్నా గులేరు కొడితే మలం శరీరస్య చ వైద్యకేనాం.